Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి ఒక మే నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మే నెల కన్యారాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి నెలగా కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి ఆల్రెడీ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని సప్తమంలోకి సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క నెలలోనే వచ్చేటప్పటికి కొన్ని గ్రహ మార్పులు జరుగుతున్నాయి. మేజర్ ట్రాన్సిట్స్గా కూడా చెప్పచ్చు అనమాట. మేజర్ గ్రహాల యొక్క మార్పు, వాటిలో గురుగ్రహ మార్పు, భాగ్యస్థానంలో ఇప్పటి వరకు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి యొక్క గురువు వచ్చేటప్పటికి తామ్రమూర్తిగా మారుతున్నాడు. తామ్రమూర్తి పూర్తి ఫలితాన్ని ఇవ్వడు, కొంచెం తగ్గుతుంది దాని యొక్క ఫలితం. అది అయినప్పటికీ కూడా రాహు మంచి స్థానంలోకి వెళ్తున్నాడు. రాహు సువర్ణమూర్తిగా షష్టమంలోకి మారబోతున్నాడు. ఇది యోగకారకమైనటువంటి ఫలితాలను ఎక్కువగా ఇవ్వబోతుంది. రాహు యొక్క స్థితి పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా గురువు వచ్చేటప్పటికి తామ్రమూర్తిగా మారబోతున్నాడు. అంటే సువర్ణమూర్తిగా మారినటువంటి రాహు వచ్చేటప్పటికి రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలతని, శత్రువుల మీద విజయాన్ని ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే శని భాత్ రవి రాహు భాత్ అని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఆ విషయాన్ని మనం గమనించినట్లయితే శని ఎటువంటి ఫలితాలు ఇన్ని రోజులు సుఖాన్ని ఎలాగైతే ఇచ్చాడో అదేవిధంగా ఇప్పుడు శని స్థానంలోకి రాహు రావటం వల్ల కూడా ఈ రాశి వారికి శని ఇచ్చినటువంటి ఫలితాన్ని, సుఖాన్ని ఇవ్వటం, శత్రువుల మీద విజయాన్ని, ఆధిపత్యాన్ని ఇవ్వటం, కొన్ని ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. అది జరగడానికి ముఖ్య కారకం వచ్చేటప్పటికి ఇక్కడ జరుగుతున్నటువంటి గ్రహస్థితి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఈ యొక్క మే నెల ఎలా ఉండబోతుందని చూద్దాం. మే నెలలో వచ్చేటప్పటికి రాశి వారికి ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి చాలా ముఖ్యంగా తీసుకోవాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఖర్చు విధంగా ఖర్చుని ఎలా ఖర్చు పెట్టాలి అనేటువంటి విషయాన్ని గమనించి ఖర్చు పెట్టాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. దుబారా ఖర్చుకి దూరంగా ఉండాలనుకుంటారు. ఆన్లైన్ షాపింగ్స్లో విషయాలకి ఒకటికి రెండు సార్లు అనవసరమైనటువంటి వస్తువులు కొని ఇంట్లో పెట్టుకోవటం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి భావిస్తారు. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఒక సమస్యాపూర్వకమైనటువంటి వాతావరణం ఉండకూడదు, అంత సామరస్యంగా ఉండాలని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే ఏదైనా ఒక చిన్న విషయం ఉన్నా సరే కూట్లు కూర్చొని మాట్లాడుకోవాలి అని చెప్పి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మొదటి పద్నాలుగో తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు స్త్రీలకు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. సుమంగళి యోగకారకమైనటువంటి స్థితి, సుమంగళి స్థానంలో యోగాన్ని ఇవ్వగలిగినటువంటి స్థితిలోకి గురువు ఉన్నాడు. అంటే భాగ్యస్థానంలో స్త్రీలకి యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు, సంతాన ప్రాప్తిని ఇవ్వగలుగుతున్నాడు. మే నెల అనేది కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి అష్టమంలో సంచారం చేస్తున్నటువంటి రవి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు. వయోవృద్ధులు ముఖ్యంగా ఆయుర్వేదిక్ మెడిసిన్ వైపు ఎక్కువగా ఆకర్షితులు అవ్వటం, మరియు అదేవిధంగా ఈ యొక్క చిట్కా వైద్యం వైపు డైట్ కంట్రోల్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. దానికి తగిన విధంగానే ఈ యొక్క అన్వేషణ అంటే కొత్త వైద్యం వైపు, కొత్త చిట్కాల వైపు ఎక్కువగా తెలుసుకోవాలని చెప్పి ఒక తాపత్రయం అనేది ఈ యొక్క మే నెలలో ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ముఖ్యంగా వైవాహిక జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటారు. ఈ వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలు మరియు అదేవిధంగా ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలనుకుంటారు. దానికి తగిన విధంగానే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఆ యొక్క మాటలు తో సంపూర్ణంగా సమస్యలు పరిష్కరించుకోవడానికి ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఒక సానుకూలమైనటువంటి తీర్పు రావటం, ద్వితీయ వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక అనుకూలమైనటువంటి స్థితిలోకి మార్పు చేర్పులు రావటం అనేది ఈ యొక్క నెలలో చూడొచ్చు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు కూడా సానుకూలపడటానికి ఆస్కారంగా గోచరిస్తున్నది. మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ పంచాయతీల విషయంలో ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేది మీ వైపు రావటం అనేది ఒక సుసంపన్నమైనటువంటి విషయాన్ని ఈ యొక్క మే నెలలో మనం ఎక్కువగా చూడొచ్చు. ఎందుకంటే కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. షడ్బలం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది రాశి వారికి. విద్యార్థులు కూడా మ్యాథమెటిక్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్ ఇలాంటి ఇలాంటి ఎగ్జామ్స్లో బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు. ఎందుకంటే కుజుడి యొక్క స్థానం అనేది అంత బలంగా ఉంది. ఇది చాలా యోగాన్ని ఇవ్వగలుగుతుంది రాశి వల్ల ఉన్నటువంటి వారికి. వాటితో పాటు ఎవరైతే కాంట్రాక్టర్స్, రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా కుజుడి యొక్క స్థానం అనేది చాలా ముఖ్యం. రాజకీయ నాయకులు కూడా కుజుడి యొక్క బలం అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి అష్టమంలో సంచారం చేస్తున్నటువంటి రాహు ఖర్చు కారకుడుగా ఉంటున్నాడు. అంటే అధికమైనటువంటి ఖర్చు, శరీరంలో ఎక్కువగా బా శరీరంలో వేడి ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు. అది ఒక ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా శరీరం అలసిపోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. అనుకోని ప్రయాణం, సమయానికి అనుకోకుండా వచ్చేటువంటి ప్రయాణాల్ని ఏదో విధంగా మీ యొక్క సమయస్ఫూర్తితో దాన్ని నెగ్గుకు రాగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మొదటి పద్నాలుగు రోజులు కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ పద్నాలుగో తారీఖు నుంచి కొంచెం అనుకూలత అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. గురువు ఎప్పుడైతే తామ్రమూర్తిగా మారబోతున్నాడో, అంటే తన యొక్క శక్తి ఎప్పుడైతే సువర్ణమూర్తిగా ఉన్నప్పుడు, రజితమూర్తిగా ఉన్నప్పుడు ఎలాగైతే మీకు పూర్తి ఫలితాన్ని ఇచ్చాడో, ఇప్పుడు తామ్రమూర్తిగా మారేటప్పుడు ఆ ఫలితంలో కొంచెం తగ్గుతుంది. కాకపోతే రాశి వారికి పద్దెనిమిదో తారీఖున రాహు యొక్క స్థితి షష్టమంలోకి రాబోతున్నాడు. అది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. అది వృత్తిపరంగాను వ్యాపార పరంగాను అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ యొక్క రాశి వారికి ప్రెజర్ అనేది శని సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు ముఖ్యంగా జీవిత భాగస్వామి ఆరోగ్యపరంగాను పీడత్వం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. అంటే ఎవరైతే జీవిత భాగస్వామి ఉన్నారో ఈ యొక్క రాశి వారికి వారు కొద్దిగా ప్రెజర్ ఎక్కువగా ఉండటం వారి మీద ఉంటూ ఉంటుంది. ఎందుకంటే సప్తమంలో శనిగ్రహ సంచారం అటువంటి ఫలితాన్ని వేస్తుంటుంది. కాకపోతే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి, ఎందుకంటే సప్తమంలో సంచారం చేస్తున్నటువంటి గరివి యొక్క శని పూర్తి ఫలితాన్ని ఇవ్వలేడు, తామ్రమూర్తిగానే ఉంటూ ఉంటాడు. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికే షష్టమంలో ఈ షష్టమంలోకి రాహు పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతాడు, సువర్ణమూర్తిగా మారబోతున్నాడు. రాహు యొక్క స్థితి రీత్యా వచ్చేటప్పటికి రాశి వారికి యోగాన్ని రాబోతుంది. ఇది వృత్తిపరంగానూ వ్యాపార పరంగానూ అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. రాజకీయంగానూ ఎదగటానికి అనుకూలమైనటువంటి ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇవ్వగలుగుతాడు, సుఖాన్ని ఇవ్వగలుగుతాడు, సంతోషాన్ని ఇవ్వగలుగుతాడు. కానీ కొన్ని విషయాల్లో ఏవైతే ఇన్ని రోజులు మీరు భరించినటువంటి కొన్ని విషయాల్లో, మీరు బయటకు రావాలనుకున్నటువంటి కొన్ని విషయాల్లో మీకు ఒక దారిని చూపించేటువంటి స్థితిని ఇవ్వగలుగుతాడు ఈ యొక్క శని. ఈ రాశిలో ఉండేటువంటి వారికి విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగానూ వ్యాపారపరంగా ఉన్నటువంటి ప్రజలు మొదటి పద్నాలుగు రోజుల తర్వాత కొంచెం రిలాక్స్ అనేది అవ్వగలుగుతారు. ఎందుకంటే రా రవి యొక్క స్థితిలో కూడా మార్పు రాబోతుంది. ఆరోగ్యపరంగాను రికవరీ అనేది ఉంటుంది. ఇది వయోవృద్ధులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మానసికమైనటువంటి స్థైర్యాన్ని పొందగలుగుతారు. చేయాలనుకున్నటువంటి పని మీద నిబద్ధతతో ఉండగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో కూడా ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో అంటే పద్నాలుగు పద్దెనిమిదో తారీఖు నుంచి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా కొంచెం స్థిరత్వాన్ని పొందగలుగుతారు. ఉన్నటువంటి ఖర్చులు మరి అదేవిధంగా వ్యవహార విషయాల్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వాటిని మీ యొక్క నేర్పరితనంతో నెగ్గుకు రాగలుగుతారు. విద్యా సంస్థ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారి విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో పనిచేస్తున్నటువంటి వారికి మెటల్స్ అంటే ముఖ్యంగా లోహ సంబంధితమైనటువంటి బిజినెస్లో అంత సానుకూలంగా లేవు. ఆ యొక్క విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. క్రయ విక్రయాల్లో మటుకు వ్యాపారాన్ని సాధించగలుగుతారు. కుజుడి యొక్క స్థితి అనుకూలంగా ఉంది. కానీ లోహాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే శని సప్తమంలో ఉన్నాడు. ఆ యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఐక్యత మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కుటుంబ ఐక్యత కోసమే ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. అందరం కలిసి ఒకటే మాట మీద ఉండాలని చెప్పి భావిస్తారు. కానీ ఆ విషయాన్ని బయట చెప్పడం కన్నా దాన్ని ఇంట్లోకి ఆ యొక్క విషయాన్ని తీసుకువెళ్ళటంలోనే కొద్దిగా ఎక్కువగా కష్టాన్ని ఎక్కువగా పడుతూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు వెంకటేశ్వర స్వామిని పూజించండి, దుర్గాదేవి అనుష్ఠానం చేసుకోండి, మరియు వాటితో పాటు సూర్యారాధన చేయండి. సూర్యారాధన చేయటం వల్ల అఖండమైనటువంటి పేరు ప్రఖ్యాతి అనేది పొందగలుగుతారు. మానసికమైనటువంటి ప్రశాంతత కూడా ఉంటుంది. స్వస్తి.